మీ అందరితో మాట్లాడుతూ మన నియోజకవర్గం రాజకీయాల గురించి ప్రస్తావిస్తూ మీకు అందరికీ ఇచ్చిన మాట మేరకు చాయ్ పే చర్చ కూడా జరుగుతుందనేమో, ఆ చాయ్ పే చర్చ కార్యక్రమమే ఈ రోజున ఈ కార్యక్రమం. దాదాపు ఇరవై సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో ముసుగేసుకొని ముసుగులో ముసుగు వీరులు మేము చాలా మంచి వాళ్ళము, ఇక్కడ కందికుంట ప్రసాద్ అనేవాడు ఒకడు మాకందరికి కూడా ఒక రౌడీ ఎలిమెంట్, ఇంకో యాంటీ సోషల్ ఎలిమెంట్ ఉన్నాడు, ఇతను మమ్మల్ని ఇతన్ని చాలా జాగ్రత్తగా ఉండండి ఎంతో అని చెప్తూ పబ్బం గడుపుకుంటూ ప్యాకప్ చేసి చేస్తామని చెప్పి మాట్లాడితే ప్యాకప్ అయితే చాలు మేము పండగ చేసుకుంటామనే ఆలోచనతోనే పాపం ఎన్నికలు చేసినారు. కానీ ప్రజలు అనేవాళ్ళు ప్రజాస్వామ్యంలో విఘ్నులు, అన్నీ గమనిస్తూ వస్తూ ఉంటారు. భూ కబ్జాలు గమనిస్తారు, ఫోర్జరీ చీటింగ్ కేసులు గమనిస్తారు, క్రిస్టియన్ ఆస్తుల గురించి గమనిస్తారు, ఎవరు క్రిస్టియన్ ఆస్తుల్లో దొంగతనాలు చేసినారనేది గమనిస్తారు, ఎవరికి క్రిస్టియన్ ఆస్తుల్లో కర్ణాటకలో కూడా క్రిమినల్ కేసులు పెట్టుకొని పరారైతారని చెప్పేసి గమనిస్తారు. ఈ పరారు పాపాయిలందరూ కూడా ఈరోజు సమాధానం చెప్పలేని పరిస్థితిలో వెళ్ళిపోయినారు. మీ ఇంటి నడిబొడ్డుకొచ్చి అడుగుతున్నాం, మీరు నిర్దోషులని తెలియజెప్పుకునే ప్రయత్నం చేయండి. కనీసం అథెంటిక్ డాక్యుమెంట్తో మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. క్రిస్టియన్ ఆస్తులను కొల్లగొట్టే క్రమంలో మీరు చేసినటువంటి మీరు వేసినటువంటి అడుగులేందో ప్రజలకు సమాధానం చెప్పమని చెప్పేసి అడుగుతున్నాం. మీరందరూ కూడా గమనించుకోవాలా. ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉండా, ఇరవై సంవత్సరాలుగా ఒక ఒక నాయకుడు నటించలేడు. మీ అందరి ముందు ప్రతినిత్యం కూడా నడుస్తూనే వస్తూ ఉండా ఇరవై సంవత్సరాల కాలం పాటు. ఈ ఇరవై సంవత్సరాల కాలంలో మీ ముందు ఎవ్వడు కూడా ఇరవై ఏళ్ల పాటు నిజాయితీగా నిలబడినటువంటి నాయకుడే లేడు ఏ పార్టీలో కూడా, నేను తప్పితే. ఈ ఇరవై ఏళ్ళలో వాళ్ళకు నటించేటువంటి అవకాశం ఏదైనా వచ్చిందేమో ఎన్నికల సమయంలో ఒక మూడు నెలల పాటు ఇక్కడ కనపడేసి నటించేసి వెళ్ళిపోయేసి మళ్ళీ జీవిద్దాం అనుకునే ఆలోచనలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తెరమరుగయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజున గడిచిన వంద రోజుల పరిపాలన అద్భుతంగా అందిస్తున్నాం ప్రజలకి. రాష్ట్రంలో మొదలు పెడితే నియోజకవర్గం వరకు కూడా, ఈ నియోజకవర్గంలో కూడా చెప్తున్నాం, ఎన్పి కుంట, గాండ్లపెంట, కదిరి, రాయచోటి రోడ్డు అసలు జరగదని చెప్పినారు. మూడు నెలల్లో పూర్తి చేస్తాన్నామన్నాము. ఇచ్చిన మాట మేరకు కట్టుబడే రోడ్డు పనులు పూర్తి స్థాయిలో జరుగుతున్నాయి, కంప్లీట్ అవబోతున్నాయి. అంతేకాకుండా హంద్రీ నీవా సుజల స్రవంతి ద్వారా ఏదైతే చెర్లోపల్లి జయ జలాశయానికి రావాల్సినటువంటి నీటి నీళ్లు కూడా పూర్తి స్థాయిలో రాలేదనే ఆలోచనతోనే ముఖ్యమంత్రి గారే చొరవ తీసుకొని ఏదైతే హంద్రీ నీవా కెనాల్ ఉందో కుప్పం బ్రాంచ్ కెనాల్ని, దీన్ని జీడిపల్లి దగ్గర నుంచి కుప్పం దాకా వైడనింగ్ చేసి ఎక్స్ట్రా వాటర్ని డ్రా చేసి చెర్లోపల్లి రిజర్వాయర్కి కూడా కేటాయించినటువంటి నిధులు జలాల్ని తీసుకొచ్చేటువంటి కార్యక్రమం సజావుగా జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఏదైతే మెయిన్ బ్రాంచ్ కెనాల్ ఉందో మెయిన్ బ్రాంచ్ కెనాల్లో గత గడిచిన ప్రభుత్వంలో ఒక రూపాయి కూడా డబ్బులు కేటాయించకుండా పనులు కుంటుపడినటువంటి పరిస్థితుల్లో, నీళ్లు ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు గొంతెండిపోతున్నటువంటి మూడు మండలాలకు మేమే బోర్లు వేస్తున్నాం. వచ్చే రోజుల్లో నీళ్లు వదిలిన తక్షణం మెయిన్ బ్రాంచ్ కెనాల్ కూడా నీళ్లు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేస్తున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దానికి గాను ఏదైతే పది కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయో అది మొన్నటి మొన్న ముఖ్యమంత్రి గారిని కలిసి వారిని కాంట్రాక్టర్కి ఆ బిల్లులు చెల్లించడమని చెప్పేసి ముఖ్యమంత్రి గారు కూడా చెప్పినారు. ఆయన కూడా పనులు మొదలు పెట్టినాడు. కాంట్రాక్టర్ కూడా మెయిన్ బ్రాంచ్ కెనాల్లో ఏదైతే బాటిల్ నెక్స్ ఉన్నాయో అవి పూర్తి చేసేటువంటి కార్యక్రమం. అంతేకాకుండా హిందూపూర్ రోడ్లో ఏదైతే మైనారిటీల కోసం కేటాయించినటువంటి మా ప్రభుత్వంలోనే గడిచిన మా ప్రభుత్వంలో కేటాయించినటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు, దాదాపు పద్దెనిమిది కోట్లతో తీసుకొచ్చిన రోజు కేంద్ర ప్రభుత్వం నిధులతో అసంపూర్తిగా ఉంది. రెండు కోట్ల రూపాయలు డబ్బులు ఇస్తే పూర్తయ్యేటువంటి పరిస్థితి ఉంది. మొన్నటికి మొన్న నారా లోకేష్ గారిని కలిసేసి ఆ రెండు కోట్ల రూపాయలు బకాయిలు విడుదల చేస్తూ మరింత ఇంక నాలుగు కోట్ల రూపాయలు మాకు డబ్బులు వస్తే పెద్ద ఎత్తున మైనారిటీలు ఉన్నటువంటి ప్రాంతానికి మంచి జరుగుతుంది, మైనారిటీ కుటుంబాల్లో చదువుకుంటున్నటువంటి పిల్లలకు మంచి జరుగుతుందనే ఆలోచనతోనే పూర్తి చేద్దామని చెప్పేసి చెప్పినాము. కాంట్రాక్టర్ని కూడా మొన్నటి రోజున పితృపక్షాలు మొదలు కాకముందే పూజా కార్యక్రమం కూడా పూర్తి మొదలు పెట్టినాము. వచ్చే రెండు రెండు మూడు నెలల్లోనే అది కూడా పూర్తి చేసి వాడుకలోకి కూడా తీసుకొస్తాం. అంతేకాకుండా మైనారిటీల కోసం కడుతున్నటువంటి పాలిటెక్నిక్ కాలేజ్ ఇది కూడా పూర్తి చేయబోతున్నాం. దానికి కూడా మన భూమి పూజ చేసినాం. అవసరమైనటువంటి నిధులను కూడా సమకూర్చుకుంటాం. ఇది మాకున్నటువంటి నిబద్ధత. మేము ఒకవైపున ఈ రకంగా ఆలోచన చేసి మున్సిపాలిటీలో కూడా కాలువలను పూడిక తీయించేసి అన్ని రకాలుగా పారిశుద్ధ పనులు చేయిస్తూ ఉంటే పెద్ద ఎత్తున అక్రమ లేఅవుట్లు ఉన్నటువంటి పరిస్థితుల్లో అక్రమ లేఅవుట్లను తొలగిస్తూ ప్రజలకు మంచి చేయాలా. వచ్చే రోజుల్లో బైపాస్ రోడ్డు వచ్చింది, అదే రకంగా పూర్తి.